నమస్కారం. శ్రీ చదివే అమ్మ నవలను విని ఆనందిద్దాం. దాదాపు మధ్యాహ్నం అయ్యేసరికి నల్లటి దుస్తులను ధరించిన ఒక పొడుగుపాటి సన్నని స్త్రీ ప్రత్యక్షమైంది. తల్లి తలుపు తీయడంతోనే ఆ స్త్రీ తన పసుపు పచ్చటి సంచిని కింద పడేసి చేతిని గట్టిగా పట్టుకుంది. మీరు పావెల్ మిహాయిలోవిచ్ తల్లి అనుకుంటాను? అని అడిగింది. అవును అని తల్లి జవాబు చెప్పింది. ఆ స్త్రీ ధరించిన నాజూకైన దుస్తులను చూసి ఆమె కొంచెం కంగారు పడింది. మీరు నేను ఊహించుకున్నట్లుగానే ఉన్నారు. మా తమ్ముడు మీరిక్కడకొచ్చేసి ఇక్కడే ఉండిపోతారని రాశాడు అని చెప్పి ఆమె అద్దం దగ్గర నిలబడి టోపీ తీసేసింది. నేను చాలా కాలం నుంచి పావెల్ మిహాయిలోవిచ్ ని బాగా ఎరుగుదును. అతడు మీ సంగతి చెప్పేడు అంది. ఆమె కంఠస్వరం బొంగురుగా ఉంది. మాటలు నెమ్మదిగా మాట్లాడింది. కాని నడక చాలా చలాకీగా ఉంది. ఆమె కచికవన్నె కళ్ళతో యవ్వనం కనిపిస్తున్నా, కణతలమీద సన్నని ముడతలు, సున్నితమైన చెవిదొప్పలపైన మెరుస్తున్న నెరిసిన వెంట్రుకలు ఆమె పెద్దతనాన్ని సూచిస్తున్నాయి. నాకు ఆకలేస్తోంది. ఒక కప్పు కాఫీ కావాలి అని అడిగింది. ఇప్పుడే ఒక్క నిమిషంలో తయారు చేసిస్తాను అని అలమారాలో నుంచి కాఫీ పాత్రనందుకుంటూ పాషా మీతో నా ప్రస్తావన చేశాడని కదూ మీరన్నది అని అడిగింది. చాలా తరచుగా మీ సంగతే చెప్పేవాడు. ఆమె తోలు సిగరెట్ పెట్టెలో నుంచి ఒక సిగరెట్ తీసి ముట్టించి గదిలో పచారు చెయ్యసాగింది. అతన్ని గురించి మీరు చాలా భయపడుతున్నారా? అని తల్లినడిగింది. కాఫీ పాత్ర కింద వెలుగుతున్న స్పిరిటు పొయ్యి నుండి లేస్తున్నట్టి సన్నని నీలిమంటలను చూస్తూ తల్లి నవ్వింది. కొత్తగా వచ్చిన స్త్రీ సమక్షంలో తనకుండే సంకోచాలన్నీ సంతోషంలో ఏష్యమైపోయాయి. అంటే మా చిట్టినాయన నన్ను గురించి చెప్పేవాడన్న మాటే అని తల్లి తనలో తనే అనుకుంది. నిజమే, అతని విషయమై భయం లేకపోలేదు. కాని కొంతకాలం కిందట ఇలాంటిది సంభవిస్తే నేనింతకన్నా చాలా బాధపడేదాన్ని. ఇప్పుడో ఈ పనిలో అతడొక్కడే కాదని నాకు తెలుసు అని ఆమె మెల్లగా చెప్పింది. ఆమె ముఖంకేసి చూసి తల్లి ఆమె పేరడిగింది. సోఫ్యా అని ఆమె బదులు చెప్పింది. తల్లి ఆమెను ఎంతో ఆసక్తితో పరిశీలించింది. చాలా ధైర్యసాహసాలు, ఉద్వేగం ఆమె ఆమెయందు అమితంగా వున్నట్లామె గ్రహించింది. ఇప్పుడు ముఖ్యమైనదేమిటంటే వీళ్ళందరూ ఇక అట్టేకాలం జైల్లో వుండకూడదు. వాళ్ళు ఈ విచారణను త్వరలో ముగిస్తే బాగుండును. వీళ్ళకు ప్రవాస శిక్షను విధిస్తారు. అక్కడనుంచి పావెల్ మిహాయిలోవిచ్ తప్పించుకు వచ్చేసే ఏర్పాట్లను మనం చేస్తాం. అతని అవసరం ఇక్కడ చాలా వుంది అని సోఫియా ధీమాగా చెప్పింది. తల్లి సోఫియాకేసి సంకోచంగా చూసింది. సిగరెట్టు పీకెను ఎక్కడ పారెయ్యాలా అని సోఫియా ఇటూ అటూ చూసి చివరకామె సిగరెట్టు పీకెను పువ్వుల కుండీ మట్టిలో పడేసి నలిపేసింది. అలా చేస్తే మొక్కలు పాడైపోతాయి అంది తల్లి అప్రయత్నంగా. క్షమించండి. నికొలాయ్ కూడా నాకు ఆ మాటే చెబుతూ వుంటాడు అని సోఫియా ఆ సిగరెట్టు ముక్కను తీసి కిటికీలోంచి బయట పారేసింది. తల్లి కొంచెం ఇరుకునపడింది. తను తప్పుచేసినట్లుగా సోఫియాకేసి చూసి మీకేమైనా ఇక్కడ కొత్తగా వుందా? అని అడిగింది. తల్లి చిన్న నవ్వు నవ్వింది. సిగరెట్ ముక్కను గురించి నేనంత నిర్మొహమాటంగా మాట్లాడిన తర్వాత నాకింకా కొత్తేమిటి? నేను నిన్ననే ఈ ఇంట్లో కొచ్చాను. కాని ఇప్పుడే ఇది నా స్వంత ఇల్లనిపిస్తోంది. నాకేమీ భయమనేది లేదు. నాకు తోచిందేదో అనేస్తాను అని ఆశ్చర్యాన్ని వెలిబుచ్చుతూ తల్లి చెప్పింది. సరిగా అలాగే వుండాలి అంది సోఫియా. నికొలాయ్ సాయంత్రం అయాక వచ్చాక భోజనం చేస్తుండగా సోఫియా ప్రవాసం నుండి పారిపోయి వచ్చిన ఒక మనిషిని తానెలా దాచినదీ, కనిపించిన వాడల్లా గూఢచారి అనుకుని తానెలా జడిసినదీ, తప్పించుకు వచ్చిన వాడెంత తమాషాగా ప్రవర్తించినదీ నవ్వుతూ వర్ణించింది. తల్లికామె ధోరణి చూస్తుంటే బడాయి మాటలు చెబుతోందా అనిపించింది. ఒక కార్మికుడు తను చాలా కఠినమైన పనిని నేర్పుతో నిర్వహించినప్పుడు చెప్పేలా ఆమె చెప్పింది. ఇప్పుడు సోఫియా గచ్చకాయరంగు తేలిక దుస్తుల్ని ధరించింది. ఆ దుస్తుల్లో ఆమె బాగా పొడుగ్గా కనిపించింది. నేత్రాలు బాగా నల్లగా కనబడ్డాయి. కదలికలో ఎక్కువ పొందిక కనబడింది. భోజనానంతరం నికొలాయ్ చూశావా సోఫియా! నువ్వు మరొక పని చెయ్యవలసి వుంటుంది. రైతులకోసం ఒక పత్రికను ప్రకటించేటందుకు మనం పూనుకున్నాం. కాని ఈ అరెస్టుల మూలంగా వాటిని పంచిపెట్టే మనిషితో సంబంధం తెగిపోయింది. అతన్ని వెదికి పట్టుకోడానికి మనకు సెలగేయా నిలోవ్నా ఒక్కరు మాత్రమే తోడ్పడగలరు. నువ్వామె వెంట పల్లెటూళ్ళకెళ్ళాలి. ఎంత త్వరగా వెళ్తే అంత మంచిది అన్నాడు.
సోఫియా సిగరెట్టు దమ్ము పీల్చి సరే! అలాగే. సెలగేయ నిలోవ్నా, మనం వెళతాం అవునా? అని అడిగింది. వెడదాం. చాలా దూరమా? దాదాపు నలభై మైళ్ళు. అయితే సరే. ఇప్పుడు నాకు కొంచెం సంగీతం కావాలి. అమ్మా! నేను కొద్దిగా పియానో వాయిస్తే మీకేమీ ఇబ్బంది కలగదు కదా? నా విషయమై అలాటి సంకోచాలు పెట్టుకోకండి. నేనసలిక్కడ లేనట్టుగానే భావించి మీ పని మీరు చూసుకోండి అంది తల్లి సోఫాలో ఒక పక్కకు జరిగింది. అక్కా, తమ్ముడూ ఆమెను చూస్తున్నట్లగుపడలేదు. కాని ఆమెను ఏదో వంకపెట్టి సంభాషణలోకి లాగడానికి ప్రయత్నం చేస్తూనే వున్నారు. సోఫియా సంగీత పుస్తకాన్ని విప్పి పియానో మీద ఎదుటుగా పెట్టుకుని ఎడమచేత్తో పియానో వాయిస్తూ పాట మొదలెట్టింది. పియానో తంతులు షడ్జమ స్థాయిలో మోగాయి. ఆ కారణంగా తల్లికి అంధకారమయమైన తన గత జీవితంలోని ఘట్టమొకటి స్ఫురణకు వచ్చింది. తానా సంగతి ఏనాడో మర్చిపోయింది. నేడు అదంతా విస్పష్టంగా జ్ఞప్తికొచ్చింది. ఒకరోజు అర్ధరాత్రివేళ ఆమె భర్త తప్పతాగి ఇంటికొచ్చాడు. మంచంమీద పడుకున్న ఆమెను చెయ్యి పట్టుకుని బరబరా కిందకు లాగి డొక్కలో తన్నాడు. లంజముండా! ఇక్కడనుంచి పో! నువ్వంటే నాకు అసహ్యమేస్తోంది అన్నాడు. అతడు కొట్టే దెబ్బలు తప్పించుకోవడానికి రెండేళ్ళ కొడుకును చేతుల్లోకి తీసుకుని ముందర అడ్డం పెట్టుకుని నేలమీద మోకరించింది. నగ్నంగా వెచ్చగా వుండే పిల్లవాడు ఏడుస్తూ ఆమె చేతుల్లో గిజగిజ లాడాడు. ఇక్కడనుంచి పో! అని మిహాయిల్ ముకరించాడు. ఆమె చటుక్కున లేచి వంట యింట్లోకి పారిపోయింది. తన భుజంమీద జాకెట్టు పడేసుకుని పిల్లవాడికి శాలువా కప్పి. మారు మాటాడకుండా నిశ్శబ్దంగా రాత్రి దుస్తుల్లో జాకెట్టు మాత్రం ధరించి కాలికి జోడైనా వేసుకోకుండా బయటికి వచ్చేసింది. అది మే నెల. రాత్రివేళ చాలా చలిగా వుంది. రాగం ఆఖరుకొచ్చింది. నిర్లక్ష్యమైన కఠినస్వరంతో సంగీతం మెల్లగా అంతమైపోయింది. బాగా నచ్చింది. బాగా! అని నిద్రలోనుంచి లేచినవాడిలాగున ఆమెకు అతడు జవాబు చెప్పాడు. తల్లికి జ్ఞప్తికొచ్చిన సంఘటనలు ఆమె హృదయంలో తటతట కొట్టుకున్నాయి. స్పృహ వుండీ వుండని స్థితిలో ఆమెకీ ఆలోచన తట్టనారంభించింది. ప్రపంచంలో స్నేహంగానూ, ప్రశాంతంగానూ కలిసి జీవించే మనుషులుంటారు. అంధకారమయమైన ఈ జీవితంలోలాగా వారు తమలో తాము పోరాడుకోరు. తప్పతాగి ఒళ్ళు తెలియకుండా వుండరు. చిన్న రొట్టెముక్కకోసం దెబ్బలాడుకోరు.
సోఫియా మరొక సిగరెట్టు ముట్టించింది. ఆమె తెరిపిలేకుండా సిగరెట్లు తాగుతోంది. తల్లి తన కడుపులోని వేదనను దాచుకోలేకపోయింది. ఈ అప్పా తమ్ముళ్ళకు ఏదో మంచిమాట చెప్పాలనిపించింది. తల్లికి సంగీతం ఆమె హృదయాన్ని మైమరిపించింది. చిరునవ్వు నవ్వింది. అప్పకీ, తమ్ముడికీ ఏదో విధంగా తను ఉపయోగపడాలనుకుంది. ఆమె నాలుగు మూలలా చూసింది. తనేమి చెయ్యగలదు? మెల్లగా వంటింట్లోకి వెళ్ళి టీకి సమోవార్ వెలిగించింది. అంతటితో ఆమెకు తృప్తి కలగలేదు. టీ తయారు చేసుకొచ్చి గ్లాసుల్లో పోస్తూ కలవరపాటుతో చిరునవ్వు నవ్వింది. తన మనస్సంతృప్తికోసం, వాళ్ళ సంతృప్తికోసం మాట్లాడ్డం మొదలెట్టింది. మూర్ఖులమై అంధకారయుతమైన జీవితంలో పడున్న మాలాంటి వాళ్ళకి కూడా అన్నీ తెలుస్తాయి. కాని మా హృదయంలో ఉన్న భావాన్ని మాత్రం పైకి మాటల్లో చెప్పలేము. అంచేత మాకే సిగ్గేస్తుంది. ఆ సిగ్గుచేత ఆ ఆలోచనపట్ల విసుగు జనిస్తుంది. జీవితం నాలుగు మూలల్నుంచీ పోట్లు పొడుస్తూ ఉంటుంది. ప్రాణం విశ్రాంతిని కోరుతుంది. కాని మా ఆలోచనలు విశ్రాంతి నివ్వవు. నికొలాయ్ కళ్ళజోడు తుడుచుకుంటూ తల్లి చెప్పే మాటలను శ్రద్ధగా వింటున్నాడు. సోఫియా చేతిలో ఆరిపోతున్న సిగరెట్టు సంగతికూడా మరిచిపోయి గుడ్లప్పగించి వింటోంది. ఇప్పుడిప్పుడే నాకు జీవిత రహస్యం తెలుస్తోంది. అంచేత నన్ను గురించీ, ప్రజల్ని గురించీ కొంచెం చెప్పగలుగుతున్నాను. ఇంతకుముందు అర్థం చేసుకోవడం, పోల్చి చూడడం చేతనయేది కాదు. మాలో అందరూ ఒకలాగే బతుకుతూ ఉండేవారు. కాని ఇప్పుడు ఇతరులెలా జీవిస్తున్నారో చూస్తూ నేనెలా జీవించానో జ్ఞప్తికి తెచ్చుకుంటే పొలపొలమంటూ అది ఎంత బాధగానో ఉంటుంది. ఆమె కంఠస్వరాన్ని తగ్గించింది. వాళ్ళు నిశ్శబ్దంగా ఆమె గాథంతా విన్నారు. పశువుగా పరిగణింపబడి తలవంచి బతికిన ఆమె జీవితగాథలోని అంతరార్థాన్ని గమనించి ఆశ్చర్యచకితులయ్యారు. ఆమె మాట్లాడుతుంటే వేలాదిమంది ఆమె ద్వారా మాట్లాడుతున్నట్లుంది. ఆమె జీవిత విధానం చాలా సాధారణమైనదే. మామూలుగా ఈ ప్రపంచంలో అత్యధిక సంఖ్యాకుల బతుకు వంటిదే. కనుక ఆమె కథ ఒక చిహ్నమైంది. ప్రపంచంలో కల్లా నేనే నిర్భాగ్యురాలిననుకునేదాన్ని కాని నా కష్టాలన్నీ పదిరెట్లయినా కూడా మీ జీవితంలో ఒక్క నెలకు సరిరావు. మీ జీవితం రోజూ యమబాధే. అలా రోజులు ఏళ్ళ తరబడి గడిచాయి. అలాటి బాధలను సహించే ఓర్పు జనానికెక్కడినుంచి వస్తుందో కదా!
అని మెల్లగా సోఫియా చెప్పింది. వాళ్ళకదే అలవాటైపోతుంది అని నిట్టూరుస్తూ సెలగేయా నిలోవ్నా చెప్పింది. నాకు జీవితం సంగతి బాగా తెలుసునన్న అతిశయం వుండేది నాకు. కాని ఇలాంటి ప్రత్యక్షమైన కథ వింటే మాత్రం చాలా ఘోరంగా కనిపిస్తుంది. ఇది పుస్తకాల్లోని కథ కాదు. నా ఊహ కాదు. ఇలాంటి చిన్న చిన్న ఘోర సంఘటనలే ఏళ్ళ తరబడి జరగడం అని ఆలోచనాపూర్వకంగా నికొలాయ్ అన్నాడు. కొద్దిరోజులు పోయిన తర్వాత తల్లి, సోఫ్యా పేదవారైన పట్టణ స్త్రీల వేషం ధరించి నికొలాయ్ ఎదుట నిలబడ్డారు. వాళ్ళు చినిగిపోయిన నూలు దుస్తులూ, జాకెట్టూ ధరించారు. భుజాన సంచులు వేసుకుని చేతుల్లో కర్రలు పుచ్చుకున్నారు. అప్పగారి చేతిని పట్టుకుని గట్టిగా నొక్కి నికొలాయ్ సాగనంపేడు. వాళ్ళిద్దరి మధ్యా నిరాడంబరానుబంధం తల్లికెంతో అబ్బురమనిపించింది. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు ముద్దెట్టుకోలేదు. తియ్యని మాటలు మాట్లాడుకోలేదు. కాని ఒకరి క్షేమాన్ని గురించి ఇంకొకరు ఎంతో ఆదుర్దా పడుతూండేవారు. తానిది వరకుండే ప్రపంచంలో జనం ఒకరినొకరు ముద్దులెట్టుకునేవారు. తేనెలొలికే మాటలు మాట్లాడుకునేవారు. కాని సమయమొచ్చినప్పుడు ఆకలితో ఉన్న కుక్కల్లాగా ఒకర్నొకరు కరుచుకునేవారు. ఈ స్త్రీలిద్దరూ పట్టణంలోని వీధుల్లోంచి నెమ్మదిగా నడిచిపోయి పొలాల్లో పడ్డారు. పక్కపక్కగా నడుచుకుంటూ ఇరుపక్కలా పురాతన బూర్జు వృక్షాలున్న వెడల్పాటి పుంతలో నడక సాగించారు. మీకు అలసట కలగడం లేదా? అని తల్లి సోఫియానడిగింది. నేను నా రోజుల్లో చాలా నడిచాను. నాకు అలవాటే. సోఫియా తన చిన్నతనం నాటి చిలిపి చేష్టలను ఏకరువు పెట్టినట్టుగా విప్లవోద్యమంలో తాను చేసిన పనులను హుషారుగా చెప్పడం ప్రారంభించింది. ఆమె అనేకసార్లు పేర్లు మార్చుకుంది. దొంగ పాస్ పోర్టులతో కాలక్షేపం చేసింది. గూఢచారుల నుండి తప్పించుకోవడానికి ఎన్నో వేషాలు మార్చింది. ఒక పట్టణం నుంచి మరొక పట్టణానికి నిషిద్ధ కరపత్రాలను కట్టలు కట్టలుగా చేరవేసింది. ప్రవాసంలో ఉన్న కామ్రేడ్స్ తప్పించుకు పారిపోయేందుకు ఏర్పాట్లు చేసింది. వాళ్ళను విదేశాల్లోనూ, నగరాలకు కూడా వెళ్ళి సాగనంపింది. ఒకసారి తన మకాంలో రహస్యంగా ఒక అచ్చుయంత్రాన్ని నెలకొల్పింది. పోలీసులకా సంగతి తెలిసి సోదా చెయ్యడానికొచ్చేసరికి ఆమె దాసీవేషం వేసుకుని గుమ్మంలో నిలబడున్న పోలీసుల్ని తప్పించుకు పోయింది. ఈ కథలన్నీ వింటుంటే తల్లికి నవ్వొచ్చింది. ఎంతో ఆప్యాయతతో ఆమెకేసి చూసింది. పొడుగ్గా సన్నంగా ఉండే సోఫియా తన అందమైన పాదాలతో నాజూకుగా నడుస్తూ ఆమెతో అడుగు కలిపి నడిచింది. ఆమె నడకలో, మాటల తీరులో సంతోషం ఉట్టిపడే బొంగురు గొంతుకలో, అన్నిటికన్నా పొడుగాటి ఆమె విగ్రహంలో తల్లికొక నిండుతనమూ, సాహసమూ గోచరించాయి. రీబిన్ కి ఈమె నచ్చదు అని ఆత్రంగా అనుకుంది. మరుక్షణంలోనే సోఫియా నిరాడంబరంగానూ, ప్రేమతోనూ మాట్లాడింది. తల్లి ఆమెకేసి తేరిపార చూసి నవ్వింది. మీరింకా చిన్న పిల్లలానే వున్నారు అని నిట్టూర్చింది. అప్పుడే నాకు ముప్పై రెండేళ్ళు పైనబడ్డాయి అంది సోఫియా. మిమ్మల్ని చూస్తున్నాను. మీ మాటలు వింటున్నాను. ఆలోచిస్తున్నాను. మీరు మనిషి హృదయాన్ని సమీపించే మార్గాన్ని తెలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా వుంది. ఏ మనిషైనా నిర్భయంగా తన అంతరంగంలో మెదులుతున్న విషయాలను మీకు చెప్పుకుంటాడు. తనంతట తానే తన హృదయంలో వున్న సంగతులను మీకు వెల్లడిస్తాడు. మీ అందర్నీ గురించి ఆలోచిస్తుంటే జీవితంలోని చెడుగును మీరు జయిస్తారనే విశ్వాసం నాకు రూఢిగా కలుగుతోంది. అందుకు నాకేమీ సంశయం లేదు అని ఆలోచనాపూర్వకంగా చెప్పింది తల్లి. ఒక్కొక్కప్పుడు సోఫియా ఆకాశాన్ని గురించో, ప్రేమను గురించో మృదుమధుర స్వరంతో ఒక కొత్త పాటను పాడుతుండేది. ఇంకొకప్పుడు ఆమె పొలాలను గురించి, అడవులను గురించి, వోల్గా నదిని గురించి పద్యాలు చదువుతుండేది. తల్లి వాటిని వింటూ చిరునవ్వు నవ్వుతుండేది. అప్రయత్నంగా కవితా మాధుర్యానికి మైమరిచిపోయి పద్యానికి లయగా తలూపేది. మూడవనాడు వాళ్ళు తమ గమ్యస్థానాన్ని చేరుకున్నారు. తల్లి పొలంలో పనిచేస్తున్న ఒక రైతుని తారు పరిశ్రమ ఎక్కడుందని అడిగింది. దారి తెలుసుకుని వాళ్ళొక ఏటవాలుగా వుండే అడవి బాటవెంట దిగారు. సరి వచ్చేశాం అంది తల్లి నాలుగువైపులా గాభరాగా పరకాయించి చూస్తూ. కర్ర స్తంభాలతో, కొమ్మలతో, ఆకులతో వేసిన ఒక పందిరి ఎదుట మూడు బల్ల చెక్కలతో ఒక బల్ల అమరు చేయబడి వుంది. దాని దగ్గర బొత్తాములు పెట్టుకుని తారుమరుగుల చొక్కా తొడుక్కున్న రీబిన్, యెఫిమ్ తోనూ, ఇంకా ఇద్దరు కుర్రవాళ్ళతోనూ కలిసి మధ్యాహ్న భోజనం చేస్తున్నాడు. అన్నా! మిహాయిల్ నమస్కారం అని దూరాన్నుంచే తల్లి పలకరించింది. అతడు లేచి నింపాదిగా వాళ్ళ దగ్గరకెళ్ళాడు. ఆమెను గుర్తుపట్టడంతోనే ఆగి, నల్లబారిన చేత్తో గడ్డం సవరించుకుంటూ చిరునవ్వు నవ్వేడు. తల్లి దగ్గరకొస్తూ మేము యాత్రకు బయలుదేరాం. ఈమె నా స్నేహితురాలు. పేరు అన్నా. మీ దగ్గరకొచ్చి మీరెలా వున్నారో చూసిపోదామని వచ్చాం.
తన సమయస్ఫూర్తికి గర్వపడుతూ ఓరకంటతో చాలా తీవ్రంగానూ, కఠినంగానూ వున్న సోఫియా ముఖంకేసి చూసింది. ఏమమ్మా! క్షేమంగా వున్నావా? అని రీబిన్ కరచాలనం చేస్తూ వంకరనవ్వు నవ్వేడు. సోఫియాకు వంగి నమస్కారం చేశాడు. ఇది నగరంకాదు. అబద్ధాలాడక్కర్లేదులే. ఇక్కడున్న వాళ్ళంతా మనవాళ్ళే అన్నాడు. ఇక్కడ మేము సన్యాసుల్లాగా జీవిస్తున్నాం. మా దగ్గరకొచ్చి మమ్మల్ని పలకరించే వాళ్ళెవరూ లేరు. మా యజమాని ఊళ్ళో లేడు. అతడు భార్య ఆస్పత్రిలో వుంది. దాదాపు ఇదంతా ప్రస్తుతం నా అదుపులోనే వుంది. కూచోండి. బహుశా తినడానికేమైనా కావాలనుకుంటాను. ఏఫిమ్! కొంచెం పాలు పట్టుకురా. ఏఫిమ్ పందిట్లో కెళ్ళేడు. యాత్రికులు వీపులమీదనున్న సంచులు కింద పెట్టేరు. తారు ఘాటుతోనూ, కుళ్ళిపోయిన ఆకుల దుర్వాసనతోనూ అతిథుల తలలు దిమ్మెక్కిపోయాయి. ఇతని పేరు యాకోవ్. ఇతను ఇగ్నాతీ అని వరుసగా పొడుగాటి పిల్లవాడినీ, లావుపాటి అతన్నీ రీబిన్ పరిచయం చేశాడు. సరి. మీ అబ్బాయి ఎలా వున్నాడు? అని అడిగేడు. అతడు జైల్లో వున్నాడు అని తల్లి నిట్టూర్చింది. మళ్ళీనా? అదే బాగుంది కాబోలు అని ఆశ్చర్యపడ్డాడు. ఇగ్నాతీ పాట కట్టిపెట్టేడు. యాకోవ్ తల్లి చేతుల్లోని కర్ర అందుకున్నాడు. ఏఫిమ్ ఒక జాడీతో పాలు పట్టుకొచ్చాడు. బల్లమీదనున్న కప్పుతీసి అందులో పాలుపోసి సోఫియా కందించాడు. ఆ పని చేస్తూనే ఏమీ చప్పుడు కాకుండా తల్లి చెబుతున్న కథను శ్రద్ధగా విన్నాడు. ఊహూ. అదల్లా జరిగిందన్నమాట బహిరంగంగా? అని నెమ్మదిగా నిరుత్సాహంగా అన్నాడు రీబిన్. మనమే అలాటి ఊరేగింపు ఎప్పుడైనా జరిపితేనా? రైతులు మనల్ని కొట్టి చంపుతారు అని ముసిముసి నవ్వుతో ఏఫిమ్ అన్నాడు. తప్పకుండా వాళ్ళు చంపుతారు అని ఇగ్నాతీ తలూపేడు. నేను ఫ్యాక్టరీ పనిలోకి పోతాను. అక్కడింతకన్నా నయం. పావెల్ ను న్యాయస్థానంలో విచారణ చేస్తారంటున్నావు కదూ? ఏమి శిక్ష వేస్తారంటావ్? నువ్వేమైనా విన్నావా? అని రీబిన్ తల్లినడిగేడు. కఠినశిక్ష. లేకపోతే సైబీరియాకు శాశ్వత ప్రవాసం అని ఆమె మెల్లగా జవాబిచ్చింది. ఊ అంటూ రీబిన్ గంభీరంగా మాట్లాడ్డం మొదలెట్టేడు. అతను పర్యవసానం తెలుసుకోనిదే గుడ్డిగా దూకాడు. నాకా సంగతి ఖచ్చితంగా తెలుసు. చాలా ఆలోచనాపరుడు. కుర్రాళ్ళూ వింటున్నారా? వాళ్ళు సన్నీళ్ళతో పొడుస్తారనీ, సైబీరియాకు పంపుతారనీ అతనికి తెలుసు. అయినా అతను వెనుకంజ వెయ్యలేదు. సాక్షాత్తు తల్లి దారి కడ్డంగా పడుకున్నా ఆమెను తొక్కుకునైనా ముందుకెళ్ళేవాడే. అంతేకాదు నిలోన్నా!
అవును, అంతే అంది తల్లి. ఉలిక్కిపడి ఒకసారి నిట్టూర్చి సోఫియా వైపు చూసింది. సోఫియా నిశ్శబ్దంగా ఆమె చేతిని తట్టుతూ కనుబొమలు ముడుచుకుని రీబిన్ కేసి చూసింది. రీబిన్ నల్లటి కళ్ళతో నెమ్మదిగా అందర్నీ చూశాడు. చూశారా? మనిషంటే అతడు అన్నాడు. ఆరుగురు మనుష్యులు మరోమారు మౌనంగా ఉండిపోయారు. బంగారురంగు పీలికల్లాగా సన్నని సూర్యకిరణాలు ప్రసరిస్తున్నాయి. ఎక్కడినుంచో ఒక కాకి కావుమంది. మే దినోత్సవం నాటి సంఘటనలు తలుపుకొచ్చి తల్లి ఆందోళనపడింది. ఆమె మనసంతా పావెల్, ఆంద్రేయ్ ల మీదకు పోయింది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.